ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు అందరి దృష్టి ఒక చిన్న ఎన్నిక మీద ఉంది. పైకి చూస్తే ఇదేదో మామూలు సచివాలయ ఉద్యోగుల సంఘం ఎన్నికలా కనిపిస్తోంది. కానీ దీని వెనుక ఒక పెద్ద రాజకీయ యుద్ధమే నడుస్తోంది. పేరుకు చిన్నదే అయినా దీని ప్రభావం మాత్రం చాలా పెద్దది. అసలు కదేంటో ఈ విశ్లేషణలో చూద్దాం. ఒక ఉద్యోగ సంఘం ఎన్నిక పొలిటికల్ వార్గా ఎలా మారుతుంది? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా? కాని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది చాలా కామన్. ఈ ఎన్నికల వెనకున్న అసలు కథేంటో, దీనికి ఎందుకింత ప్రాధాన్యత ఉందో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా ఈ సైలెంట్ పొలిటికల్ వార్ వెనుకున్న రహస్యమేంటో చూద్దాం. ఇది కేవలం ఉద్యోగుల మధ్య జరిగే పోటీ కాదు, అంతకు మించి రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే ఒక పెద్ద అంశం అన్నమాట. పొలిటికల్ ఎనలిస్టులుంటారు కదా, వాళ్ళు ఈ సచివాలయ ఎన్నికలను ఒక సైలెంట్ పొలిటికల్ సర్వేగా చూస్తారన్నమాట. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఈ ఎన్నికలు జరిగినా గెలిచిన ప్యానెల్ వెనుక ఉన్న పార్టీయే రాష్ట్రంలో బలంగా ఉందని ఒక అంచనాకు వచ్చేవారు. సో ఇప్పుడు కూడా పొలిటికల్ గాలి ఎటు వీస్తుందో చెప్పడానికి ఇదొక ఇండికేటర్గా మారింది. సరే, అంతా బాగానే ఉంది. కాని ఈ సమయంలో ఈ ఎన్నికలు ఎందుకంత ఇంపార్టెంట్ అయ్యాయి? దీని వెనకున్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో చూస్తే దీని ప్రాముఖ్యత మనకి క్లియర్గా అర్థమవుతుంది. మనందరికీ తెలిసిందే, రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో ఏపీలో పొలిటికల్ సీన్ మొత్తం మారిపోయింది. వైసీపీ ప్రభుత్వం స్థానంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ భారీ మార్పు తర్వాత జరుగుతున్న ఫస్ట్ మేజర్ ఎలక్షన్ ఇదే. అందుకే ఇది రెండు వర్గాలకి వాళ్ల బలాన్ని అంచనా వేసుకోవడానికి ఒక పర్ఫెక్ట్ లిట్మస్ టెస్ట్లా మారింది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ప్రస్తుతం యూనియన్లో గ్రిప్ ఉన్న ప్యానెల్, అంటే కాకర్ల వెంకట్రామరెడ్డి నేతృత్వంలోని ప్యానెల్, వైసీపీ సపోర్ట్తో నడుస్తోంది. అయితే కొత్త కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెంకట్రామరెడ్డిని సస్పెండ్ చేసింది. అయినా కూడా సంఘంపై ఆయన పట్టు తగ్గలేదు. ఈ యాక్షన్తో సిచ్యువేషన్ ఇంకా హీట్ ఎక్కింది. సో ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులపై ఇంకా వైసీపీ ప్రభావం కొనసాగుతోందా, లేక కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం తమ పవర్ని ప్రూవ్ చేసుకుంటుందా? ఈ ఫైట్లో గెలుపెవరిది? రైట్, ఇక ఈ ఫైట్లో ఉన్నదెవరు, ఈ యుద్ధానికి టైంలైన్ ఎలా ఉంది ఒకసారి చూసేద్దాం. టైం దగ్గర పడుతోంది. ఇక్కడ చూడటానికి ఉద్యోగుల ప్యానెల్స్ పోటీ పడుతున్నా అసలు పోరాటం వాటి వెనకున్న రాజకీయ పార్టీల మధ్యే. ఇదొక ఓపెన్ సీక్రెట్. ఉద్యోగుల్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎంత డీప్గా ఉంటుందో గత ఎన్నికలు చాలా క్లియర్గా చూపించాయి. అందుకే ఇది ఉద్యోగుల ఎంపిక మాత్రమే కాదు, ఒక పొలిటికల్ చాయిస్ కూడా.
ఇక ఎన్నికల షెడ్యూల్ విషయానికొస్తే, డిసెంబర్ పన్నెండున నోటిఫికేషన్ వస్తుంది. పదిహేను, పదహారు తేదీల్లో నామినేషన్లు, పదిహేడున స్క్రూటినీ ఉంటుంది. ఇక అందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న పోలింగ్, counting డిసెంబర్ ఇరవై మూడున జరగనుంది. ఓకే, ఎలక్షన్ జరుగుతుంది, రిజల్ట్స్ వస్తాయి. కానీ దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? దీని ఎఫెక్ట్ కేవలం సెక్రటేరియట్కే పరిమితమా, లేక రాష్ట్రవ్యాప్తంగా ఉంటుందా? ఇప్పుడు ఆ యాంగిల్లో చూద్దాం. ఈ ఫలితాలు రెండు పార్టీలకి ఇంత పెద్ద ప్రెస్టీజ్ ఇష్యూగా ఎందుకు మారాయి? సింపుల్. సచివాలయం అనేది రాష్ట్ర పరిపాలనకు గుండెకాయలాంటిది. అక్కడ గ్రిప్ సాధించడమంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు సాధించినట్లే. అందుకే కూటమి, వైసీపీ రెండూ దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నాయి. ఈ ఫలితాల ప్రభావం బేసిక్గా నాలుగు విధాలుగా ఉంటుంది. First, political moral. గెలిచిన పార్టీ క్యాడర్కి ఇది పెద్ద బూస్ట్ ఇస్తుంది. సెకండ్, గవర్నెన్స్పై ఒక సిగ్నల్. కొత్త ప్రభుత్వంపై ఉద్యోగుల అభిప్రాయమేంటో ఇది సైలెంట్గా చెప్పేస్తుంది. థర్డ్, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇదొక ట్రైలర్ లాంటిది. ఇక్కడ గెలిస్తే అక్కడ మొమెంటం వస్తుంది. ఇక ఫోర్త్ అండ్ ఫైనల్ పాయింట్, ప్రభుత్వ ఉద్యోగుల సంబంధాలు. ఫ్యూచర్లో ఈ రిలేషన్స్ ఎలా ఉండబోతున్నాయో ఈ ఫలితం డిసైడ్ చేస్తుంది. సో ఫైనల్గా చూస్తే, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఈ ఎన్నికలు ఒక కీలకమైన లిట్మస్ టెస్ట్ అనడంలో ఎలాంటి డౌట్ లేదు. నెక్స్ట్ జరగబోయే పొలిటికల్ డెవలప్మెంట్స్కి ఇదొక క్లియర్ ఇండికేటర్. ఓటు వేసేది ఉద్యోగులే అయినా రాష్ట్ర ప్రజలందరూ ఈ ఫలితాల కోసం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే జనరల్గా పబ్లిక్ పల్స్ ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగుల అభిప్రాయం ఒక ఫస్ట్ సిగ్నల్ లాగా పనిచేస్తుంది. పార్టీల బలాబలాలు మరోసారి క్లియర్గా తెలుస్తాయి. అందుకే దీన్ని చాలామంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల తదుపరి దశను అంచనా వేయడానికి తెరుచుకున్న ఒక చిన్న కిటికీ అని అంటున్నారు. ఈ చిన్న కిటికీలోంచి చూస్తే ఫ్యూచర్లో పెద్ద పొలిటికల్ పిక్చర్ ఎలా ఉండబోతోందో మనకొక ఐడియా వస్తుంది. డిసెంబర్ ఇరవై మూడు ఈ తేదీ ఎవరికి ఉత్సాహాన్నిస్తుంది? ఎవరికి అలారం బెల్ మోగిస్తుంది? కూటమి తన పట్టు నిరూపించుకుంటుందా, లేక వైసీపీ తన ప్రభావాన్ని కాపాడుకుంటుందా? ఈ ఫలితం ఏపీ రాజకీయాల్లో నెక్స్ట్ చాప్టర్కి ఒక స్టార్టింగ్ పాయింట్ కాబోతోంది. ఆలోచించండి.